నమస్తే అండి. ఈరోజు నేను ఆషాఢ శ్రావణ మాసంలో దొరికే తాటికాయతో తాటి రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తాటి రొట్టె కోసం తాటికాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పైన స్కిన్ మొత్తం రిమూవ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు తాటి బేసిన కోసం ఒక పళ్ళెం తీసుకోవాలండి. ఈ పళ్ళెంలో మనం ఇలా క్యారెట్ తురుముకునే ప్లేట్ కానీ, మనకి తాటి బేసిన తీసుకోవడానికి సపరేట్గా తాటి బేసిన ప్లేట్ అని ఉంటుందండి. అలాంటి వాటిల్లో కానీ ఇంట్లో స్టీల్ డబ్బాలతో కానీ ఇలా తాటి బేసిన తీసుకోవాలండి. తాటి బేసిన మొత్తం తీసుకున్నాక నాకు ఒక కప్పు తాటి బేసిన వచ్చిందండి. ఇప్పుడు ఈ కప్పు తాటి బేసిని ఒక పళ్ళెంలోకి కానీ ప్లేట్లోకి కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తాటి బేసిన తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు వరినొక తీసుకోవాలండి. నేను ఇక్కడ బయట మార్కెట్లో దొరికే వరినొకే తీసుకున్నాను. ముందుగా పళ్ళెంలోకి తీసుకున్న తాటి బేసన్లో వరినొక కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. వరినొక వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల మనం తీసుకున్న తాటి బేసన్లో కరెక్ట్గా కలుస్తుందండి వరినూక. ఒక్కొక్కసారి కొంచెం తక్కువ పట్టవచ్చు, కొంచెం ఎక్కువ పట్టవచ్చు. అందుకే కొంచెం కొంచెం చూసుకుని వేసుకోవాలి. నాకైతే మొత్తం ముప్పావు కప్పు వరినూక పట్టేసింది. ఇదే ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు వరినూక మొత్తం తాటి బేసన్లో కలిపినాక ఒక పావు గంట వరకు నాననివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పావు గంట తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలండి. బెల్లం తురుము వేసినాక ఒకసారి బాగా కలుపుకోవాలండి పిండి మొత్తం. బెల్లం ఒకసారి అంతా బాగా కలిపినాక ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలండి. కొబ్బరి ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు అరకప్పు కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి తురుము వేసినాక తాటి బేసన్లో కొబ్బరి బెల్లం బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ బెల్లం కొద్దిగా తక్కువ అనిపించింది. నేను ఇక్కడ నాలుగైదు స్పూన్లు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఐదు స్పూన్లు బెల్లం యాడ్ చేసినాక మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తాటి బేసిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె కానీ లేదా ఒక దలసరిగా ఉండే ప్యాన్ కానీ పెట్టుకుని అరిటాకు వేసుకోవాలండి. అరిటాకు లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అరిటాకు వేసుకోవడం వల్ల ఎక్కువగా అడుగంటకుండా ఉంటుందని ఇలా అరిటాకు వేస్తున్నాను.
అరిటాకు కరెక్ట్గా కుక్కర్కి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం కుక్కర్కి అప్లై చేసుకోవాలి. అరిటాకుకి కుక్కర్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న తాటి బేసిన మిశ్రమాన్ని కుక్కర్ గిన్నెలో రొట్టె కింద వేసుకోవాలండి. కుక్కర్ గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం కొంచెం తాటి బేసిన తీసుకుని సర్దుకుంటూ మనం రొట్టెలాగా వేసుకోవాలండి. పిండి మొత్తాన్ని ఇలా దలసరిగా వేసుకోవాలండి. పిండి మొత్తం ఇలా దలసరిగా రొట్టెలాగా వేసుకున్నాక చిన్న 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 చిల్లులు కింద పెట్టుకుంటాం వల్ల మనకి రొట్టె మొత్తం లోపలికంతా ఉడుకుతుంది. ఇప్పుడు దీనికి ఈ విధంగా పిండి మొత్తం రొట్టె కింద వేసుకున్నాక మూత పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మూత మొత్తం కవర్ చేసి పెడుతున్నానండి, విజిల్ పెడతలేదు. ఇలాగ ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మనకి తెలుస్తుంది రొట్టె అంచుల్లో ఇలా ఎర్రగా కాలుతుందండి. దాన్ని బట్టి మనకి రొట్టె కాలిందని ఒక పక్క తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అంచు చివర్లంతా ఇలాగ గరిటతో ఒకసారి కదపాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కదపడం వల్ల మనకి సపరేట్ అవుద్ది కుక్కర్లో నుంచి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకుని కుక్కర్లో రొట్టెని ఈ ప్లేట్లోకి తిరగ తిరగపెట్టుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి తిప్పుకున్నాక రొట్టె కింద వేసుకున్న అరిటాకు మొత్తం ఇలా పైకి వస్తుందండి. ఇది మొత్తం తీసేయాలి. అరిటాకు మొత్తం తీసినాక రొట్టె చూసారా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు దీన్ని మరోవైపు కాల్చుకోవాలండి. దానికోసం ఈ రొట్టె మీద మరో ప్లేట్ పెట్టుకుని రొట్టెని తిరగబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చాలా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే రొట్టె విరిగిపోద్ది అనమాట. రొట్టెని కాల్చుకున్నప్పుడు లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఎంత తక్కువ మంట అయితే అంత బాగుంటుంది, రొట్టె అంత బాగా కాలుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. సేమ్ ఫస్ట్ ప్రాసెస్ లాగానే మళ్ళీ అరిటాకు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుని రొట్టె వేసుకోవాలండి. తాటి రొట్టెని వేడిగా ఎప్పుడు తినకూడదండి, చేదుగా వికారంగా ఉంటుంది. ఇప్పుడు మరో ఇరవై నిమిషాల పాటు రొట్టెని కాలనివ్వాలి. చాకుతో కానీ గరిటతో కానీ ఇలా నాట్లు పెట్టుకోవడం వల్ల రొట్టె లోపలికంటే ఉడుకుతుందనమాట. ఒక ఇరవై నిమిషాల తర్వాత రొట్టె పూర్తిగా కాలింది. ఇప్పుడు చల్లారినాక రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి రొట్టె ఎలా ఉడికిందో లోపల మీకు చూపిస్తాను. రొట్టె చూసారా ఎంత బాగా ఉడికిందో, చక్కగా ఉడికిందండి లోపలంతాను, పైన కూడా బాగా వేగిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.